Hi everyone, this is Divya. Welcome to our channel. So ఈరోజు మేమైతే Aruku ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. మా మరిది వాళ్ళు మేము ఇద్దరు ఫ్యామిలీస్ కూడా ఎర్లీ మార్నింగ్ త్రీకే లెగిసి ఫైవ్ థర్టీ కల్లా బయటకు వెళ్ళిపోవాలని అయితే ప్లాన్ చేసాము. సో మేము ఇలా రెడీ అయిపోయి మేమైతే ఇంకా డోర్స్ అన్నీ లాక్ చేసుకొని వెళ్ళిపోవడమే.
We are go to Araku.
ఇక్కడ Aruku వెళ్ళడానికి వైజాగ్ నుంచి ఒకటి మాడుగుల వైపు వెళ్ళొచ్చు, ఇంకొకటి కొత్త వలస ఎస్కోట వైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. సో మేమైతే మాత్రము మాడుగుల వైపు వెళ్దాం అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. మేము ఘాట్ రోడ్ ఎక్కినప్పటికీ మాకు ఎగ్జాక్ట్గా ఒక సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట, క్వార్టర్ లెస్ సెవెన్ అలాగా. Aruku గురించి చెప్పాలంటే మంచు దుప్పటి కప్పుకున్న గిరుల సోయగాలు, గిరిజన జీవన విధానాన్ని ప్రతిబింబించే పోడు వ్యవసాయ పద్ధతులు, ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో ప్రత్యేకతలు, మరెన్నో విశేషాలు, మరుపురాని అనుభూతులు పంచే పర్యాటక స్వర్గధామం అరకులోయ అని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. కుటుంబంతో కలిసి సంతోషంగా హాలిడేని ఎంజాయ్ చేయడానికి దీనికన్నా మించిన ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొకటి లేదని చెప్పాలి. ఘాట్ రోడ్ ఎక్కేసరికి మాకు కొంచెం నాకైతే కొంచెం కడుపు తిప్పిందండి. అందుకోసం చెప్పి ఒక పక్కన ఆపమని మా మరిది గారికి చెప్పాను. సో అతను ఆపితే మేము పక్కన రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఈలోపు కొంచెం సెట్ అయిందన్న టైంకి కొన్ని ఫొటోస్, రీల్స్ కూడా తీసుకున్నాం అక్కడ. ఇలా కొన్ని ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇంకా Aruku వెళ్ళే దారిలోనే ఒక టిఫిన్ షాప్ దగ్గర ఆగిపోయాం. మార్నింగ్ ఏం తినలేదండి, ఘాట్ రోడ్లోని వామిటింగ్స్ గట్రా అయిపోతాయని చెప్పేసి. ఎర్లీ మార్నింగ్ కదా అని చెప్పి నేను ఇడ్లీ ప్రిఫర్ చేశాను. బట్ ఇడ్లీ ఇక్కడ ఏం బాగాలేదు. సో అందరమీ పూరియే తినేసాం అనమాట. ఇంకా టిఫిన్ చేసి ఇంకా పాడేరు నుంచి Aruku వెళ్ళే మధ్య దారిలోనే మాకు ఇలా ఎల్లో కలర్ ఫ్లవర్స్ కనిపించాయి. అక్కడ చాలా బాగా అనిపించిందండి. అక్కడ పొలం అనమాట. అక్కడ ఎవ్వరూ లేరు, మేము ఒక్కళ్ళమే ఉన్నామని చెప్పేసి మేము అక్కడ దిగామన్నమాట, కార్ పక్కన పెట్టేసి. చాలా అంటే ఇది నేను ఫస్ట్ టైం అండి ఈ ఫ్లవర్స్ చూడడము. నేను చాలా ఎగ్జైట్ అయ్యాను అనమాట. కొన్ని ఫొటోస్, రీల్స్ కూడా తీసుకున్నాను.
Aruku trip అనేది వీకెండ్ టైంలోనే మనం ప్లాన్ చేసుకోవాలనుకునే వాళ్ళు ముందుగా రూమ్స్ అనేవి బుక్ చేసుకోవడం, లేదంటే వెంటనే వెళ్ళగానే రూమ్స్ అనేవి తీసుకోవడం గట్రా చేసుకోండి. మేమైతే వెళ్ళగానే రూమ్స్ అయితే తీసుకున్నాము. వీకెండ్ టైంలోని నార్మల్ డేస్ కన్నా డబుల్ రేట్ అంట రూము. మేము తీసుకున్న రూమ్ అయితే త్రీ ఫైవ్ అయింది. కానీ రూమ్ చాలా నీట్గా చాలా క్లీన్గా అనిపించింది, చాలా బాగుందన్నమాట. రూమ్ తీసుకొని అయిపోగానే పక్కనే మా రూమ్కి ఒక వన్ కిలోమీటర్ దగ్గరలోనే అనమాట చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయాము. ఇక్కడ టికెట్ మాత్రం పర్ హెడ్ సిక్స్టీ రూపీస్. ఒకవేళ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళైతే ఇంకొక థర్టీ రూపీస్ పే చేయాలన్నమాట పిల్లలకి. స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే చాక్లెట్ ట్రీ అండ్ చాక్లెట్ ఫ్రూట్స్తో థీమ్ అనేది చాలా అదిరిపోయిందనమాట. ఇలా రాగానే రైట్ సైడ్ కేఫ్ ఉంటుంది అండ్ లెఫ్ట్ సైడ్ ఒక చాక్లెట్ షాప్ అనమాట. ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగుంది కదా చెట్టు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లేయింగ్ ఏరియా లాగా చిన్న చిన్న జాయింట్ వీల్స్ అండ్ జంపింగ్ లాంటిది అండ్ బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ కూడా అక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడ ఇంకొక చాక్లెట్ షాప్ ఉంది, అక్కడ ఏముందో చూద్దాం రండి. ఇక్కడ all dry fruit chocolates and అన్ని రకాల ఫ్లేవర్స్తో కూడున్న chocolates and cocoa powder two hundred grams అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అంట. అండ్ ఈ పెద్ద పెద్ద చాక్లెట్స్ ఏమో ఎయిటీ ఫైవ్ రూపీస్ అంట. అన్ని రకాలంటే ఒక సిక్స్ టు ఫైవ్ ఉండొచ్చేమో ఫ్లేవర్స్. అంటే చిన్న చిన్న బైట్స్ ఇలా ప్యాకెట్లో ఉన్నాయి అండ్ నార్మల్ కూడా అమ్ముతున్నారు. మనకి ఇన్ కేస్ కావాలనుకుంటే ఒక్కొక్క పీసెస్ కూడా ట్వంటీ రూపీస్ అంటే మనకి ఇస్తున్నారు ఇక్కడ. అండ్ మనకి లేదు ఒక బాక్స్తో మనకి కావాలంటే అక్కడ ఆల్రెడీ బాక్సెస్తోని ఉన్నాయి. అండ్ చిన్న చిన్న చాక్లెట్ బాల్స్ లాంటివి కూడా అక్కడ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ ఇంకొక మ్యూజియం ఉంది. అక్కడ ఏమిటంటే మనకి చాక్లెట్స్ ఎలా తయారు చేస్తారు ఏంటనేది ఇక్కడ బోర్డులోనే రాసి చూపించారు. కానీ ఇక్కడ మనకి వీడియోకి పర్మిషన్ లేదంట. సో నేనైతే వీడియో తీయలేదు, జస్ట్ స్టార్టింగ్లో తీస్తాను. అండ్ అవన్నీ కూడా మనకు అక్కడ చదువుకోవడానికి ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా సేమ్ అలాగే సేమ్ అలాగే అమ్ముతున్నారు. సో మేము ఒక టూ ఫ్లేవర్స్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాం. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ఆగండి.
ఇది కాగితమా?
టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు మనం వెళ్ళేది bean to bar chocolate factory అంట. అంటే చాక్లెట్ హిస్టరీ మొత్తం కూడా ఇక్కడ బొమ్మల ద్వారా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కోకో హార్వెస్టింగ్ ఎలా అవుతుంది ఏంటనేది ఇక్కడ బొమ్మలతో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ మ్యాన్ పవర్ తర్వాత మిషన్స్ ద్వారా ఎలా చేస్తున్నారు, ఎండబెట్టడం, బరకగా చేయడం, పౌడర్ చేయడం, వాటిని ఎలా చేస్తున్నారు అనేది ఇక్కడ షో చేశారు. ఇవన్నీ చేయడానికి సిక్స్ టు సెవెన్ స్టెప్స్ వరకు అవుతాయంట. సో అవన్నీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇక్కడ గాజు జార్లోని ఒక్కొక్క స్టెప్కి ఎలా అనేది అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఇక్కడ మనకి షో కూడా ఉంటుందన్నమాట, వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారు అనేది, మనకి చాక్లెట్ మనకి అమ్మేటప్పుడు వాళ్ళు ఎలా తయారు చేసి పంపిస్తారు అనేది ఇక్కడ మనకి క్లియర్గా చూపిస్తున్నారు. చాక్లెట్ రావడం అండ్ ర్యాపింగ్ చేయడం అండ్ వాటిని ఒక కలెక్ట్ చేసిన దాంతోని పక్కన పెట్టడం కూడా ఇక్కడ చూపిస్తున్నారు. అండ్ ఇక్కడ సేమ్ ఇలాగే ఒక షాప్ కూడా ఉంది. ఇక్కడ కూడా అన్నిటి దగ్గర కూడా సేమ్ రేట్ అండి, ఎక్కడ ఎలాంటి రేట్ కూడా చేంజ్ అయితే లేదు, ఎన్ని తీసుకున్నా సేమ్ రేట్. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ కొయ్యి బొమ్మలు అంటే చెక్కతో తయారు చేసిన బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, వినాయకుడు బొమ్మలు అండ్ చూడండి శ్రీకృష్ణుడు, నెమళ్ళు, ఇవి చాలా చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి అన్నమాట. కుంకుమ బన్నీలు కూడా చాలా వెరైటీస్తో ఉన్నాయి ఇక్కడ. అండ్ రేట్లు కూడా నార్మల్గానే ఉన్నాయండి, పెద్దగా అయితే ఇంకా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ కోకోనట్ ఆయిల్ వేయడానికి కూడా సుగంధ ద్రవ్యాలతో కలిసిన ఒక బాటిల్స్ అమ్ముతున్నారు. అది one twenty to one fifty అలా అమ్ముతున్నారు అనమాట. అండ్ ఇక్కడ కూడా కొన్ని బొమ్మలు అమ్ముతున్నారు. చూడండి, మా అబ్బాయి సైకిల్ కావాలమ్మా నాకు, చూడు బైక్ చాలా బాగుందని అనేసి మమ్మల్ని అడుగుతున్నాడు. మేమేమో మామూలు మంచి మంచి బొమ్మలు కొంటేనే ఎర్రగొడేస్తాడు, ఇలాంటివి అయితే రెండు నిమిషాలు ఎర్రగొడేస్తాడని చెప్పేసి వాడిని సైలెంట్ తీసుకొస్తాం అనమాట పక్కకి. అండ్ ఇంకొక స్టాల్లోని మట్టితో తయారు చేసిన బొమ్మలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. మోటు పతులు, ఆ డాక్టర్ జక్కన్న, ఇవన్నీ కూడా మా అబ్బాయి చెప్తున్నాడు. వాళ్ళందరూ ఆ కార్టూన్స్ లో వీడు చూస్తుంటాడు కదా, వాడు అవన్నీ చూసి చెప్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ ఎటువంటి వృత్తులతో చేసిన కొన్ని కొన్ని బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. కుమ్మరి చెప్పులు తయారు చేయడము, కత్తులు తయారు చేయడము అండ్ గొడుగులు తయారు చేయడం, శ్రీకృష్ణుడు, యశోదమ్మ, ఇలా చాలా బాగున్నాయండి.
ఇక్కడ normal hand bags, cloth hand bags అమ్ముతున్నారు. అండ్ బ్యాంబూతో తయారు చేసిన హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. చాలా బాగున్నాయి. ఇక్కడ కొన్ని కీ చైన్స్, చిన్న చిన్న యాక్సెసరీస్ అనేవి అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ చూడండి, కాఫీ బీన్స్ వి ఎలా చేస్తున్నారు ఏంటనేది ఇక్కడ ఇంకొక ఇక్కడ ఒక కలర్ఫుల్ ఆర్ట్ తో చూపిస్తున్నారు. ఇది ఒక కేఫ్. అండ్ మా పిల్లలు ఇంకా బొమ్మలు చూస్తే ఆగరు కదండి, ఇంకా మా పిల్లల కోసం అని చెప్పేసి అవి ఎక్కి వాళ్ళని కొంచెం బొమ్మలు అవి ఎక్కించేసాము. వాళ్ళు కొంచెం బాగా ఎంజాయ్ చేసిన తర్వాత మేమైతే ఇంకా బయటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా బయట కూడా చాలా చూడాల్సినవి ఉన్నాయి కదా, పిల్లలతో బయటకు వెళ్తే మామూలుగా ఉండదు కదా. సో ఏం చూసినా వాళ్ళకి ఏం కావాలని కొనిపెట్టడం తప్పదు ఇంకా. సో వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు తీసుకొని మేమైతే వాటర్ బాటిల్ తీసుకున్నాము. ఎపిసోడ్ వన్ వీడియో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోస్లో ఇంకా ఏవేవి చూసామనేది మీతో షేర్ చేసుకుంటా. Do subscribe, stay healthy, stay tuned. Bye bye.